హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి విశిష్టత ఏమిటి, ఈ రోజున చిన్ని కృష్ణయ్యను ఏ విధంగా పూజించాలో తెలుపబోతున్నాను. వీడియో మొత్తం చూసి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించటానికి మన హిందూ ఇతిహాసాలలో ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణ అవతారము. శ్రీకృష్ణ జన్మాష్టమిని krishnashtami అని, లేదా జన్మాష్టమి అని, లేదా gokulaashtami అని, లేదంటే ashtamirohini అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు ఎనిమిదవ సంతానంగా శ్రావణ మాసము కృష్ణపక్షము అష్టమి తిథి రోజున కంసుని చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం ఈరోజు శ్రావణ బహుళ అష్టమి తిథి. కానీ ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. అందుకే ఈ రోజును ashtamirohini అని కూడా పిలుస్తారు. అష్టమిలో పుట్టిన ఈ చిన్ని కృష్ణుడు తన లీలలతో ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాడు. ఆయుధం పట్టకుండానే కురుక్షేత్రాన్ని వెనకుండి నడిపించిన మహాయోధుడు. భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథమే కాదు, సకల ధర్మాలు అందులో ఉంటాయి. ఈ సృష్టిలో జరిగే ప్రతి సంఘటన కూడా ఇందులో ఉంటుంది. ఇంతటి మహోత్తరమైన గ్రంథాన్ని మనకు అందించిన మహత్తరమైన వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్ముడు. krishnashtami రోజు సూర్యోదయానికి ముందే అంటే ఐదు గంటల సమయంలో నిద్రలేచి తలస్నానం చేసి తరువాత ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. గడపలకు పసుపు కుంకుమ రాసి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే పూజలో పెట్టుకోవటానికి శ్రీకృష్ణుని చిత్రపటం కానీ విగ్రహం కానీ మీ దగ్గర ఏది ఉన్నా పర్వాలేదు. అలాగే కన్నయ్యను పూజించటానికి పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, అక్షితలు, అదేవిధంగా తులసి దళాలు కానీ తులసి మాల కానీ తప్పకుండా సిద్ధం చేసుకోవాలి. ఈరోజు పూజలో శ్రీకృష్ణుడు రాధతో కలిసి ఉన్న ఫోటో కానీ విగ్రహం కానీ పెడితే ఇంకా మంచిది. ఈ రోజున ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే మంచిది. అయితే ఈ రోజున చిన్ని కృష్ణుణ్ణి మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే అర్ధరాత్రి సమయంలో పూజలు నిర్వహిస్తారు. మొదటి ఆరాధన ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుని పూజిస్తారు. రెండవ ఆరాధన మధ్యాహ్నము పన్నెండు గంటలకు పూజను ప్రారంభిస్తారు. ఇక మూడవ ఆరాధన, ఇది అత్యంత ముఖ్యమైన పూజ, అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత చేస్తారు. ఎందుకంటే శ్రీకృష్ణుడు జన్మించింది అర్ధరాత్రి కాబట్టి ఆ సమయంలో చిన్ని కృష్ణుణ్ణి ఆరాధించి ఉపవాసం ఉన్నవారు అర్ధరాత్రి తరువాత ఉపవాసం విడుస్తారు.
krishnashtami రోజున ఒంటిపూట భోజనం చేసి శ్రీకృష్ణుని పూజించి శ్రీకృష్ణ దేవాలయాలు దర్శించుకున్న వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఆలయాలలో కృష్ణాష్టోత్తర పూజ, శ్రీకృష్ణ సహస్రనామ పూజ చేయించుకున్న వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. krishnashtami రోజున కృష్ణుడిని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామమోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కాందపురాణం చెబుతుంది. ఈ రోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి కృష్ణుడి లీలలు, కథలు చదువుతూ జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేయాలి. అలాగే స్వామికి సంబంధించిన అష్టోత్తర సహస్రనామాలు, అలాగే భాగవతంలోని దశమస్కందం చదవాలి. అదేవిధంగా సంతానం లేని వారు krishnashtami రోజున బాలకృష్ణ స్తోత్రం చదివితే సంతాన భాగ్యం కలిగి వారి ఇంట్లో కూడా చిన్న కృష్ణుడు వంటి చిన్నారి పాపలు తమ జీవితాల్లోకి వస్తారు. అలాగే krishnashtami రోజున బంగారంతో కానీ వెండితో కానీ చంద్రబింబాన్ని తయారు చేపించి వెండి లేదా బంగారు పాత్రలలో ఉంచి పూజించి అర్ఘ్యమిస్తే సకల కోరికలు తీరుతాయని భవిష్యోత్తర పురాణం చెబుతుంది. అదేవిధంగా ఈ రోజున భీష్మాచార్యులను పూజిస్తే కూడా సకల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రోజున కృష్ణుడికి మొత్తము యాభై ఆరు రకాల నైవేద్యాలనైతే సమర్పిస్తారు. అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటలు చేయటం కుదరదు కాబట్టి మీ శక్తిని బట్టి మీకు అందుబాటులో ఉన్నవి నివేదించవచ్చు. అయితే ఈ రోజున ముఖ్యంగా చిన్ని కృష్ణయ్యకు పాలు, వెన్న, అలాగే అటుకులు, బెల్లం మాత్రం తప్పకుండా నివేదన చేయాలి. వాటితో పాటు మీ అవకాశాన్ని బట్టి పండ్లు, ఇంకా రకరకాల పిండి వంటలు చేసి పెట్టవచ్చు.
చిన్ని కృష్ణుడు పుట్టింది ఈ రోజే కాబట్టి ఈ రోజున ఊయలలు కట్టి అందులో శ్రీకృష్ణుని విగ్రహాలను పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు ఆలపించాలి. అదేవిధంగా krishnashtami రోజున ఉట్లు కట్టి పోటీ పడి మరీ ఉట్లు కొడతారు. అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ అని కూడా పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో కృష్ణాష్టమిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితము, అలాగే కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలము దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. ఈ కలియుగంలో కల్మషాలన్నీ హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినమే శ్రీకృష్ణ జన్మాష్టమి. చూశారు కదండి శ్రీకృష్ణ జన్మాష్టమి విశిష్టత, అలాగే ఆ రోజున చిన్ని కృష్ణయ్యను ఏ విధంగా పూజించాలో. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.